Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Nandamuri Balakrishna Hindupuram hattrick M L A, Basavatarakam cancer hospital trust chairperson, ఎవరు చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మీద ఒక మోసానికి తెరతీశాడు ఒక మహానుభావుడు. ఏముందిలే, బాలయ్య ఎవరిని ఏమనడంతగా, అందరినీ ప్రేమతో ఆదరిస్తూ ఉంటాడు, అలాంటి ఆయన పేరు మీద మన ఇష్టం ఏదైనా చేసేద్దామని చెప్పి మొత్తానికి ఒక కార్యాచరణకి తెర అయితే లేపాడు. బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్ అని చెప్పి ఆ చేసినటువంటి వ్యక్తి పేరు Ashwin అట్లూరి. దీనికి సంబంధించి బాలకృష్ణ గారు బహిరంగంగా ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఏమని? ప్రజలకి హెచ్చరిక, బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్ పేరిట Ashwin అట్లూరి అనే వ్యక్తి నా పేరు మరియు Basavatarakam Indo American cancer hospital పేరును అనుమతి లేకుండా ఉపయోగిస్తూ ఈ కార్యక్రమాన్ని విరాళాల సేకరణ కోసం నిర్వహిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను స్పష్టంగా తెలియదే తెలియజేయదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ ఈవెంట్కి నా అనుమతి లేదు, హాస్పిటల్ ట్రస్ట్ బోర్డు తరఫున కూడా ఎటువంటి అధికారిక ఆమోదం అనేది లేదు. కాబట్టి నా విజ్ఞప్తి, దయచేసి ఈ రకమైన అనధికారిక తప్పుదారి పట్టించే కార్యక్రమాల పట్ల అప్రమత్తంగా ఉండండి. బసవతారకం హాస్పిటల్ తరఫున జరిగే అన్ని అధికారిక కార్యక్రమాలు, విరాళాల అభ్యర్థనలు కేవలం ధృవీకరించబడిన పారదర్శకమైన మాధ్యమాల ద్వారానే నిర్వహించబడతాయి. మోసపూరిత ప్రకటనలు, కార్యక్రమాలను నమ్మి మోసపోవద్దు. ఇట్లు మీ నందమూరి బాలకృష్ణ. ఈ మధ్య ఇవి బాగా ఎక్కువైపోతున్నాయండి. ప్రతిదానికి ఒక ఈవెంట్ అని చెప్తున్నారు, ఈవెంట్ అని చెప్పి వసూళ్ళకి వెళ్తున్నారు. వాళ్ళకి తెలుసో లేదో తెలియదు. ఇలాంటివి గతంలో కూడా చాలా అయ్యాయి. అనేక ఈవెంట్లు మేము పెడుతున్నాము రాజకీయంగా, లేదంటే సినీ పరిశ్రమకు సంబంధించి, ఇంకో దానికి సంబంధించి. వాళ్ళు చివరి ఆఖరికి వచ్చి పబ్లిక్ దగ్గర నుంచి ఇలా వసూలు చేసిన తర్వాత వాళ్ళ దృష్టికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత ఇటువంటి ఖండన ఒకటి రావడం. ఎందుకంటే ఎక్కువ మందికి ముందు చేరట్లేదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తున్నారు. సో ఈ Ashwin అట్లూరి అనేటువంటి వ్యక్తి ఎవరు, ఏం చేస్తుంటాడు, ఎవరికి సంబంధం? బసవతారకం బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్, బంగారు బాలయ్య పేరు మీద ఈవెంట్ పెట్టుకున్నాడంటే ఒక సినీ నటుడికి సంబంధించి తను సొంతంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు, దానికి ఏదో విరాళాలు సేకరిస్తున్నాడు. అది బాలకృష్ణ గారికి సన్మానం కాకపోయినా ఆయన పేరు మీద ఏదో కార్యక్రమం చేస్తున్నాడు అనేది చాలామంది చూస్తూనే ఉంటాం. Chiranjeevi fans, Nagarjuna fans, Venkatesh fans, Balakrishna fans, Mahesh Babu fans, ఇలాగ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు విరాళాలు సేకరించి ఆ హీరోలు రాకపోయినా సరే ఈవెంట్కి అన్నదాన శిబిరాలు, రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం, అలాగే అనాథాశ్రమాలకు వెళ్ళి భోజనాలు పెట్టించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. పుట్టినరోజు నాడు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇక్కడ బసవతారకం ఈవెంట్ అని చెప్పి మెన్షన్ చేసి, అంటే హాస్పిటల్ని కూడా యూజ్ చేసుకుంటున్నాడు, అంటే ఇదేదో హాస్పిటల్ వాళ్ళు చేస్తున్నారు అన్నట్టుగా ఒక అఫీషియల్గా చేస్తున్నట్టు. ఎందుకంటే ఆ టైటిల్ని చూసినప్పుడు కూడా చాలా క్లియర్గా అనిపిస్తుంది. ఒక ఎన్ఆర్ఐ అంట, ఈ Ashwin అట్లూరి అనేటువంటి వ్యక్తి ఒక ఎన్ఆర్ఐ అంట. సో ఈ ఈ ఎన్ఆర్ఐ మరి ఏ విధంగా చేస్తున్నాడు? బాలకృష్ణ గారితో ఉన్నటువంటి ఫోటోలు కానీ ఇవన్నీ కూడా డైలాగ్ ఈవెంట్కి ఊపు తెచ్చిన Ashwin అట్లూరి అని చెప్పి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఇతను ఉండేటువంటిది ఈస్ట్ గ్రాన్బీ కనెక్టికట్ యుఎస్లో ఉంటాడు అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో బాలయ్య చేతుల మీదుగా ఎన్టీఆర్ శక పురుషుడు పుస్తకావిష్కరణ కూడా గతంలో చేయించారు. బట్ బాలకృష్ణ గారిని అడగకుండా ఇటువంటి కార్యక్రమం తలపెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది చాలామంది అంటున్నటువంటి అంశం. సో బాలకృష్ణ గారు క్లారిటీ ఇచ్చారు, ఈ ఈవెంట్కి నా అనుమతి కానీ హాస్పిటల్ యాజమాన్యం అనుమతి కానీ లేదు, ట్రస్ట్ మెంబర్స్ అనుమతి కానీ లేదు, ఏమైనా ఉంటే అధికారికంగా మేమే చెప్తాం తప్ప ఎవరు ఇలాంటి కార్యక్రమాలు చూసి మోసపోవద్దని ప్రకటన అయితే రిలీజ్ చేశారు. సో జాగ్రత్త, ఇటువంటి ఈవెంట్కి సంబంధించి మీకేమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీకేమైనా కాల్స్ వచ్చాయంటే దయచేసి తెలియజేయండి ముందుగానే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.